ఫ్రెండ్స్, ఈరోజు సంతకెళ్ళి మా ఆయన ఇవి తీసుకుని వచ్చినాడు మా హస్బెండ్ కూరగాయలు. అవేంటో చూద్దామా. ఇవి వచ్చేసి బీరకాయ, వెల్లుల్లి, తెల్లగడ్డలు అంటాం మేము. వేద్దాం అన్ని కింద వేసేద్దాం. ఇవి తీసుకుని వచ్చినాడు ఇవన్నీ. క్యారెట్, క్యారెట్ హెల్త్కి మంచిది కదా, మా పిల్లలు కూడా బాగానే తింటారు. సాంబారు మామూలుగా ఉడకబెట్టించిన తింటారు. మా చిన్నోడికి అయితే మరీ ఇష్టము ఈ పొటాటో, అందుకు ఉడకబెట్టిస్తే మంచిగా స్మాష్ చేసి ఇస్తాను, అవి బాగా తింటాడు. మాకు వారానికి ఇవి సరిపోతాయండి. మేము రోజుకు ఒక్క కూరగాయ చేసుకుంటాం. మేము మార్నింగ్ చేస్తే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తింటాము. ఇంకా స్కూల్కి వెళ్తారు కాబట్టి పిల్లలకి మధ్యాహ్నం చేస్తాం, మధ్యాహ్నానికి పొద్దున్నే చేసేస్తాను లంచ్. అదే మధ్యాహ్నం సాయంత్రం తింటాము. ఇవి అనపకాయలు, ఇవి ఉడకబెట్టాలి, ఇప్పుడు ఉడకబెట్టాలని చెప్పినాడు తినడానికి. ఇవి ఉడకబెడితే బాగుంటాయండి. ఇవేంటో నాకు కొత్తగా ఉన్నాయండి, ఏం కాయలు ఏమో, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. నాకైతే తెలియదు, మరి మా ఆయన అడగాలి, మా ఆయన తీసుకొని వచ్చినాడు ఇవి. నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటి కాయల్ని, ఏం చేయాలో ఏమో మరి తెలియదు. బా అడుగుతాను, అడిగిన తర్వాత చేస్తాను. ఏమో ఏమంటాను. ఈ రెండు దాంట్లో మిక్స్ అయ్యి వచ్చినాయి. చాలా తీసుకొచ్చినాడు, అన్నీ ఉడకేసేయాలా. ఇవి ఉడకబెడితే భలే ఉంటాయండి టేస్ట్, ఉప్పేసి మంచిగా ఉడకపెట్టామంటే చాలా హెల్తీ కూడా అండి కూరగాయలు ఇవి. అనపకాయలు అనేటివి పుచ్చుళ్ళు ఉన్నాయి, చేస్తున్నాను అవి బాగానేటివి. మీకు కూడా ఇష్టమైతే కమెంట్ చేయండి. ఈ కాయ ఏంటో మరి తెలిస్తే కమెంట్ చేయండి, నాకైతే తెలియదు మరి. Okay, thank you, bye bye. ఇవే వాళ్ళ ఈ వారం సంతలోని కూరగాయలు ఇవే తెచ్చినాడు మా ఆయన.